Hello, good night sir. మీ అందరికీ ప్రతి ఒక్కరికి I'm KONDAPALLI SATYANARAYANA, నాది యూట్యూబ్ ఛానల్ సార్. మీరు ఫాలోవర్స్ అయితే పెరుగుతున్నారు కానీ సార్ వాచ్ టైం పెరగట్లేదు సార్. మీ అందరికీ ప్రతి ఒక్కరికి కుల మత జాతి లింగ భేద వర్గ విచక్షణ మనిషి ప్రతి ఒక్కరికి భోగి, ఈరోజు భోగి 12:05 సుమారుగా అవుతుంది సార్. ఈరోజు ఇప్పుడు ఈరోజు సోమవారం సార్. 12కి ఒక్క క్షణం దాటినా 12 గంటలైతే ఇక ఒక్క క్షణం దాటితే 12 అయిపోతే ఇక భోగి కింద లెక్క సార్. క్షణం దాటితే ఏముంది, 12కి అయిపోతే ఇక భోగి కింద క్షణం దాటిపోతే 12 సెకండ్ 12 అయితే భోగి కింద సార్. మీ అందరికీ 2025 భోగి శుభాకాంక్షలు. రేపు కనుమ సార్. ఎంతవరకు నేను సార్ మేలుకుతోటి ఉన్నాను సార్. సార్ ఈ రోజున భోగి రోజు చాలామంది కోడి పందాలని, ఏయో రకరకాలు కోడి పందాలని, చెడుగుడు పోటీలని, ముగ్గుల పోటీలని, ఇంట్లో అందరి ఇళ్ళలో రకరకాల పిండి వంటలు కానీ, అరిసెలు, గారెలు, సున్నుండలు, లడ్డూలు, బూందీ, మిఠాయి, బూందీ మిఠాయి, చక్రాలు, కారపూస, అన్ని రకాలు స్వీటు హాటు అన్ని రకాలు, ఇంకా వచ్చేసి పల్లె పకోడీ ఇష్టం ఎన్నైనా చేసుకోవచ్చు. పల్లె పకోడీ, కారపూస, మిక్చరు అన్నీ అన్నీ ఇప్పుడు <laughs> మీకు తెలియనిది ఏముంది సార్. అన్ని పండుగల్లో పెద్ద పండుగ ఏదంటే సంక్రాంతి. ప్రతి సంవత్సరం మనకి 13, 14, 15 అన్న వస్తుంది, లేదా 14, 15, 16 అన్న వస్తుంది. ఒకరోజు అటు ఇటు సార్. నేను చూస్తున్నాను పుట్టిన దగ్గర నుంచి, నేను తెలిసిన వరకు చెప్తున్నాను. నేనేం గొప్ప వీరుని కాదు, ధీరుని కాదు సార్. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరూ పెట్టుకోవచ్చు. యూట్యూబ్ ఛానల్ ఎవరి సొత్తు కాదు, మన సొత్తు, పబ్లిక్ కోసం. వయసుతోటి ఎటువంటి సంబంధం లేదు. వయసు అనేది నీ ఎంత వయసు ఉన్నా 100 సంవత్సరాలు కాదు, నీకు 1000 సంవత్సరాలు ఉన్నా సరే నువ్వు బ్రతికి ఉండాలి. కానీ యూట్యూబ్లో డబ్బు సంపాదించుకోవచ్చు. అంటే నేను తేలిక యూట్యూబ్లో డబ్బు సంపాదించుకోవచ్చు అంత తేలిక అనుకున్నారు సార్. యూట్యూబ్ స్టార్ట్ చేసే దగ్గర నుంచి మనం వైట్ స్టూడియో పెట్టుకోవాలి. వైట్ స్టూడియో పెట్టుకున్న తర్వాత 1000 మంది సబ్స్క్రైబర్స్ అవ్వాలి కనీసం. అక్కడి నుంచి ముందు మెయిన్ సబ్స్క్రైబర్స్ కావాలి. 1000 మంది అయిన తర్వాత ఏం చేయాలి మనం? మనం మామూలుగా మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. 1000 మంది ముందు అయిన తర్వాత వాచ్ టైము మనకి ఇంకా వ్యూస్ సరిపడదు. వాచ్ టైం అయినా సరిపోవాలి, వ్యూస్ అయినా సరిపోవాలి. వ్యూస్ ఎంతమంది ఉండాలి? 10 లక్షలు, 10 మిలియన్లు. 10 మిలియన్లు అంటే 10 10 10 ఇంటూ 10 కోటి వ్యూస్ అన్నా ఉండాలి. ఎన్ని రోజుల్లో మనం మొదలుపెట్టిన దగ్గర నుంచి, అది మానిటైజేషన్ అయిన దగ్గర నుంచి 3 నెలల్లో మానిటైజేషన్ ఎప్పుడు చేస్తాం? 1000 మంది సబ్స్క్రైబర్లు అయినా మానిటైజేషన్ అప్లై చేసుకోవచ్చు గ్యారంటీగా. అక్కడ నుంచి అప్లై చేసుకున్న తర్వాత మనం అన్నీ మీ పాన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ లేకపోతే మీది ఓటర్ ఐడి కార్డు, ఇవన్నీ ఉండాలి సార్. దాంట్లో దానికి పంపించాలి కదా మనకి. అట్లానే మీ phone number, email number, phone number అయినా ఈమెయిల్ నెంబర్ అయినా ఒకటే సార్. ఫోన్ నెంబర్ అయినా పెట్టుకోవచ్చు, మళ్ళీ ఫోన్ నెంబర్ మళ్ళీ ఈమెయిల్గా అనే పెట్టుకోవచ్చు. కానీ ఫోన్ నెంబరు ఈమెయిల్ నెంబరు ఒకటైనా పెట్టుకోవచ్చు, ఫోన్ నెంబరు ఈమెయిల్గా పెట్టుకోవచ్చు. కానీ ఫోన్ నెంబరు ఈమెయిల్ నెంబరు ఏదే పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఫోన్ నెంబరు ఫోన్ నెంబర్ అయినా పెట్టుకోవచ్చు, అది ఈమెయిల్ అయినా పెట్టుకోవచ్చు. అర్థమైందా సార్? అదే ఇంకా మీకు కన్ఫ్యూజన్లో ఉన్నారనుకుంటా. ఫోన్ నెంబరు మనది టచ్ ఫోన్ కొన్నప్పుడు ఫోన్ నెంబరు దాంట్లో మీ సిమ్ వేస్తారు కదా, ఆ సిమ్ నెంబరు అదే ఈమెయిల్ నెంబర్ మీకు అర్థమవుతుంది సార్. ఫస్ట్ మీ టచ్ ఫోన్లో ఏది వేస్తారో టచ్ ఫోన్లో అప్పుడు అడుగుతాడనమాట, మీకు ఈమెయిల్ నెంబరు ఇదే ఉంచమంటావా? ఈమెయిల్ అంటే అదే నీ ఫోన్ నెంబరే, అదే అయినా వేసుకోవచ్చు, వేరే అయినా గుర్తుపెట్టుకోవచ్చు. ఇదే ఉంచమంటే అదే నెంబరు మనం వేసుకోవచ్చు, అదే నీకు అంతే అనమాట. పొరపాటున ఫోన్ పోతే క్షణాల మీద వెంటనే కొనేసుకోవాలి మనం. కొనేసుకుంటే మనం చేసినటువంటి వీడియోలు, పెద్ద వీడియోలు, చిన్న వీడియోలు అన్నీ. సార్ ఒక్క మాట గుర్తుంచుకోండి, ప్రతి వాళ్ళు యూట్యూబ్ పెట్టదలుచుకున్న వారు, నేను సీనియర్ల ద్వారా తెలుసుకున్నాను సార్. అయితే ఏంటంటే మనం అప్లై చేసిన దగ్గర నుంచి 4000 వాచ్ టైం ఉండాలి sir. Shorts videos watch time తీసుకోవచ్చు sir. Shorts videos watch time కాదు, ఇట్లా మాట్లాడే వాచ్ టైము వ్యూస్ జనాలు ఎంతసేపు చూస్తున్నారు అందరే కలుపుకుంటుంది యూట్యూబ్. అందరే కలుపుకొని 6 నిమిషాలు చూసినా, నిమిషం చూసినా, 10 నిమిషాలు చూసినా, 5 నిమిషాలు చూసినా అవన్నీ కలుపుకొని మనకి యాడ్ చేస్తుంది అనమాట. పెద్ద వీడియోలే, పెద్ద వీడియోలు అంటే నిమిషం పైన, 2 నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు, 5 నిమిషాలు ఇక పైన, అయినా 5 నిమిషాల పైన, 4 నిమిషాలు, 5 నిమిషాలు అట్లా పెద్ద వీడియోలు 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ అట్లా చూస్తూ ఉంటాం కదా సార్. అవన్నమాట. ఆ వీడియోలు వాచ్ టైం అన్న 4000 గంటలు. 4000 గంటలు ఎప్పుడు చేయాలి? మానిటైజేషన్ అప్లై చేసిన దగ్గర నుంచి మనం సంవత్సరం 365 రోజులు లోపులో మనకు అవ్వాలి 4000 గంటలు. 4000 గంటలు మనకు అవ్వలేదు అనుకోండి సార్, కనీసం 3 నెలల్లో 10 మిలియన్లు అంటే కోటి వ్యూస్ అన్న అవ్వాలి. 4 సార్లు ఛాన్స్ ఉంటుంది మనకి సంవత్సరంలో, 4 సార్లు ఛాన్స్ ఉంటుంది వ్యూస్కి. వ్యూస్ అయినా 4 ఛాన్సులు ఉంటాయి. ఎట్టా 4 3 12, 3 నెలలు 3 నెలలు 90 రోజులు కదా, 4 90 ఏళ్ళంతా 360. ఎక్స్ట్రా అంటే ఒక నెలకి 5, ఒక నెల 31 వస్తుంది, ఒక నెల 31 వస్తుంది, ఒక నెల 28 రోజులు, 28 రోజులు వస్తుంది. ఫిబ్రవరి నెలకి ప్రతి సంవత్సరం 28, 29 రోజులు, 29 రోజులు వస్తే దాన్ని లీప్ సంవత్సరం అంటాం. 5 సంవత్సరాలకు 6 సంవత్సరాలకు ఒకసారి వస్తారు. 4 సంవత్సరాలు 4 ఛాన్సులు వస్తాయి సార్. ఫస్ట్ మనం 4000 గంటలు చేయలేదు అనుకోండి సార్, 365 రోజులు దాటింది, ఒక్క గంటలో తేడా వచ్చింది అనుకోండి తీసేస్తారు అంతే, లెస్ దాన్ వెనక్కి వెళ్ళిపోవటమే. నీకు వాచ్ టైం సరిపోలేదు, మళ్ళీ మొదటి నుంచి లెక్కే. అదే నెలలో ఏం చేస్తారు, ఏం కలపడు, మళ్ళీ మొదటి నుంచి మీరు 4000 గంటలు అయిన దాకా మానిటైజేషన్ అవ్వదు. ఎంత కష్టపడాలి ఏంటి యూట్యూబ్ అంటే మీకు ఏంటో ఏంటి అన్నం వండినట్టు కూరగాయలు తరిగినట్టు కదా సార్. కష్టపడాలి, కష్టపడితే మనం అనుకున్న సాధిస్తాం. అది ఇంకో మాట సార్. సరే పక్కన పెట్టేయండి, వాచ్ టైం అవ్వలేదు. మనం కనీసం 3 నెలల్లో, సంవత్సరంలోకి ఎన్ని 3 నెలలు, 4 3 నెలలు, 4 × 3, 4 3 12, 12 నెలలు అయితే కానీ సంవత్సరం అంతే కదా సార్. ఒక నెలకే 365 రోజులు వస్తుందిగా. నెలకి 30 రోజులు అంటే ఒక నెలకు 31 రోజులు వస్తారు, ఒక నెలకి 30 రోజులు వస్తాయి. అన్నీ కలుపుకొని మనకు 365 రోజులు. లీప్ సంవత్సరం వచ్చినప్పుడు 366 రోజులు వస్తాయి. 5 సంవత్సరాలకు 6 సంవత్సరాలకు ఒకసారి సుమారుగా, నాకు ఐడియా లేదు సార్, అప్పుడు వస్తుంది అనమాట. సంవత్సరం అంటే మ్యాక్సిమం 365 రోజులు. 366 రోజులు అంటే లీప్ సంవత్సరం సార్, గుర్తుంచుకోండి సార్. సార్ నేను ఒకటి చెప్తున్నాను సార్ మీకు, సంవత్సరంలో 365 రోజులు కదా, 365 రోజుల్లో 4 నెలలు వేసుకోండి 360 రోజులు. ఎక్స్ట్రా ఈ ఒక రోజు ఎట్లా వచ్చిందంటే నెలలో వస్తాయి అనమాట, ఎక్స్ట్రా ఒక రోజు పెరిగింది అదనమాట. అయితే ఈ 4 సార్లు ఛాన్సుల్లో మనం ఏం చేయాలి, 3 నెలలు 3 నెలల్లో ఒక్కసారైనా ఈ 4 సార్లు ఛాన్సుల్లో ఒక్కసారైనా కోటి వ్యూస్ సంపాదించుకోవాలి. కోటి వ్యూస్ ఎట్టా, మన పెద్ద వీడియోలు తీసుకోరు కోటి వ్యూస్. చిన్న వీడియోలు షార్ట్స్ వీడియోలు చూసారా, నిమిషం అర నిమిషం 30 సెకండ్లు 45 సెకండ్లు ఉంటారు. మ్యూజిక్ యూజ్ this sounds మనం పెట్టుకుని చేస్తాం అవి. మీరు ఎవరైనా చేయదలుచుకుంటే ఎదరికొచ్చి చేయండి సార్. ఎదరికొచ్చి చేస్తేనే మనకి అమౌంట్ ఎక్కువ వస్తుంది. షార్ట్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో 1-2 పెద్ద వీడియోలు పెట్టుకోండి సార్. పెద్ద వీడియోలు పెట్టుకుంటూ వల్లే మీకు మానిటైజేషన్ అయిన తర్వాత ఈ కాస్ట్లీ వీడియో, ఈ పెద్ద వీడియోలు కలుపుకొని చిన్న వీడియోలు కలుపుకొని మొత్తం వెనక్కి తీసుకొని మళ్ళీ సంవత్సరం మీకు మానిటైజేషన్ అవ్వడంలో సంవత్సరం వెనక్కి వస్తాడు. ఆ సంవత్సరం వెనక్కి వచ్చి అక్కడి నుంచి నీకు మానిటైజేషన్ అయిన దగ్గర నుంచి ఆ వ్యూస్ అంతా పెద్దవి చిన్న అన్ని వ్యూస్ కలుపుకొని మీకు డబ్బులు ఇస్తాడు. ఎస్ సార్. పెద్దవి చిన్నవి ఎప్పుడు మానిటైజేషన్ అయిన తర్వాత, మానిటైజేషన్ అవ్వకముందు వాచ్ టైము పెద్ద వీడియోల ద్వారానే తీసుకుంటాడు, పెద్ద వీడియోలోనే తీసుకుంటాడు. షార్ట్స్ వీడియోస్ వాచ్ టైం తీసుకోడు, అది గుర్తుంచుకోండి. మీకు వాచ్ టైం కావాలా సంవత్సరానికి 4000 గంటలు, షార్ట్స్ వీడియోస్ 4 ఛాన్సులు ఇస్తాడు. ఆ 4 ఛాన్సుల్లో ఇది చేయాలి, అది చేయాలి సార్, ఏదైతే అది. మామిడి చెట్టుకి మామిడికాయలు ఉన్నాయి సార్, రాళ్ళు 4 రాళ్ళు వేస్తాం, దేనికో ఒకటి ఏదో ఒకటి పెద్దదో చిన్నదో పడుద్ది. పెద్ద అయితే 4000 గంటలు, చిన్నదైతే చిన్నదనుకుంటే షార్ట్స్ వీడియోస్, చిన్నదనుకుంటే కోటి వ్యూస్, 10M అంటే 10 10 10 × 10 కోటి. అదే సార్ 10 మిలియన్లు అంటే కోటి, 10 × 10 మిలియన్ అంటే 10, 10 × 10 10 కోటి. కోటి వ్యూస్ అన్నా సరే 3 నెలలకు 3 నెలలకు 3 నెలలకు 4 సార్లు ఉంటుంది ఛాన్సు. ఇది కూడా చేయలేకపోయారు, అది చేయలేకపోయారు, మొత్తం మైనస్ అయిపోతుంది సార్. మళ్ళీ మొదటి నుంచే కానీ మీ ఫాలోవర్స్ బారు, మీ వ్యూస్ బాదు, దాంట్లో అట్టే ఉంటుంది. కానీ మానిటైజేషను ఎట్టి పరిస్థితుల్లో అవ్వదు, అదే గుర్తుంచుకోండి సార్. మనకు సంవత్సరం టైం ఇస్తాడు. సంవత్సరం కానీ నేను సార్ నాది మానిటైజేషను ఓకే, నేను 1000 మంది అయ్యారు సార్ నాకు. ఒక నెలలోనే నేను వీడియో పెట్టంలోనే నాకు కోటి వ్యూస్ వచ్చినాయి సార్, 2000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చినాయి. ఇంకా నేను నయమే, నీకు తిరిగిలేదు, వెనక్కి చూసుకునే పని లేదు. నెలలో చేసి నువ్వు అయిపోయేది, నీ మానిటైజేషన్ అయిపోయినట్టే. నెలైనా చేసుకోవచ్చు, సంవత్సరం టైం పెడతాడు అంతే. నెలకైనా చేసుకోవచ్చు, 2 నెలలకైనా చేసుకోవచ్చు, 3 నెలలకైనా, అట్లా 12 నెలలు అనమాట. లేకపోతే చిన్నవి అయితే 3 నెలలు ప్రతి అంటే సంవత్సరానికి ఎన్ని 3 నెలలు అయితే సంవత్సరం అయితే 4 3 నెలలు, 4 సార్లు ఛాన్స్ ఉంటుంది అనమాట. వ్యూస్కి 4 సార్లు కోటి వ్యూస్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. 3 నెలలు దాటిందనుకో, నువ్వు చేయలేదనుకో కోటి వ్యూస్, మళ్ళీ మొదటి నుంచి 3 నెలలు, మళ్ళీ మొదటి నుంచి అట్టా 4 సార్లు ఛాన్స్ ఉంటుంది. అట్టానే 4000 గంటలు ఒక్కసారే ఛాన్సు. కానీ కోటి వ్యూస్ అయితే 4 సార్లు ఛాన్స్ ఉంటుంది సంవత్సరానికి కోటి వ్యూస్కి. తెలుసు కదా సార్, 3 నెలల లోపులోనే, 3 నెలలు దాటకుండా చేయాలి. అదే సార్ నేను చెప్పేది. అర్థమైందండి సార్? మానిటైజేషన్ అంటే అది. నేను సీనియర్ల ద్వారా తెలుసుకున్నాను సార్, అది ఆ వాస్తవం. మనం ఏదైనా వీడియో చేసేటప్పుడు మ్యూజిక్ పెట్టొద్దు, కాపీరైట్స్ పడతాయి, దాన్ని డిలీట్ చేసే అవకాశం ఉంది. ఏది యాప్ల్లో కొత్త కొత్త మనకి మ్యూజిక్లు ఉన్నాయంటే అది వేరు. కాపీ రైట్స్ వస్తే మాత్రం మీరు కంపల్సరీగా తీసేయాలి. వీడియోలు పెట్టిన తర్వాత కాపీ రైట్స్ వస్తే కంపల్సరీగా తీసేయండి, లేకపోతే మీ ఛానల్ డిలీట్ అవుతుంది, ఒక్క కాపీ రైట్ కూడా ఉండకూడదు. ఏ సార్ మీకు KONDAPALLI SATYANARAYANA గారు మీకు చాలా 47,000 మంది ఫాలోవర్స్ ఉన్నారంటే నాకు అసలు యూట్యూబ్ గురించి తెలియదు సార్. ఫస్ట్లో అసలు యూట్యూబ్ అనేది తెలియదు ఎవరో. ఫస్ట్లో ఎస్కే సిద్ధు 2-3 ఇయర్స్ క్రితం ఎస్కే సిద్ధు ఏదో ఫేస్బుక్లో పెడతాం అట్ట చేశాడు సార్ ఎస్కే సిద్ధు. ఆయన నా మొదటి గురువు. అట్ట చేసుకుంటా 2 ఇయర్స్ తర్వాత 3 ఇయర్స్లో నేను 3-4 అవుతుంది సార్ సుమారుగా. తర్వాత నా మా మన్నయ్య గారి బంకులో ఒకతను కలిశారు సార్. ఆయన పేరు సిహెచ్ రవి. ఆయన నా రెండో గురువు గారు. వాళ్ళిద్దరిని నేను ఎప్పుడు వాళ్ళిద్దరికే ఎప్పుడు నేను రుణపడి ఉంటాను సార్. ఎందుకంటే నాకు యూట్యూబ్లో డబ్బులు వస్తాయని చెప్పింది వాళ్ళే. వాళ్ళకి కూడా పాపం ఏం తెలియదు సార్, ఏదో పెట్టేశాడు యూట్యూబ్ పెట్టేశాడు మన సిహెచ్ రవిబాబు. చాలా మంచివాడు సార్. అట్టనే ఎస్కే సిద్ధు గారు కూడా, ఎస్కే సిద్ధు గారు, సిహెచ్ రవిబాబు గారు కూడా చాలా మంచివారు సార్. వాళ్ళు నాకంటే చిన్నవాళ్ళైనా గారు అని పిలుస్తాను sir. Take respect, take respect and you respect. అదే సార్, మనకి ఎదుటివారిని మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి, తీసేసినట్టు మాట్లాడకూడదు, చిత్తు కాగితం నాకు తీసుకోకూడదు. ప్రతి వాడితోటి అవసరం వస్తుంది, పిచ్చిగాడితోటి, రోడ్డు మీద పోయే పిచ్చిగాడితోటి అవసరం వస్తుంది. ఏదో కళ్ళజోడు పెట్టుకున్నా ఇచ్చిపోతాను అనుకోవద్దు సార్. షోయింగ్కి పెట్టుకున్నా, అట్రాక్షన్గా పెట్టుకున్నా, అంతేగాని నాకు గర్వంగా పెట్టుకోలేదు సార్. సార్ ఒక మాట చెప్తున్నాను, డ్యాన్స్ ఒక కాన్సెప్ట్ ఎన్నుకోవాలి. ఒక్కొక్క డ్యాన్స్ పరంగా అప్పుడప్పుడు కామెడీలు చిన్న చిన్న ఇంట్లో ఏమైనా అలా చేసుకుంటూ పోవచ్చు. కామెడీ అయినా చేసుకోవచ్చు, డ్యాన్స్ అయినా చేసుకోవచ్చు, వంటలైనా చూపించుకోవచ్చు. అంటే ఎక్కువ ప్రిపరేషన్ మీరు దేనికి ఇస్తున్నారు? డ్యాన్స్కి. ఆ డ్యాన్స్ చేస్తూ ఉండండి, అక్కడక్కడ కామెడీలు, చిన్న చిన్న వంటలు, సరదాగా 4 ముచ్చట్లు, అయితే ఒక కప్పు కాఫీ, సరదాగా 4 ముచ్చట్లు.
సార్ సార్ ఒకటి చెప్తున్నానండి, మీరు కోడి పందాలకి వెళ్ళినా ముగ్గుల పోటీలకు వెళ్ళినా ఎవరితో తగాదా పడద్దు. చక్కగా పందాలు వేసుకుంటారండి, డబ్బులు పోగొట్టుకోకూడదు. డబ్బులు పోగొట్టుకూడదు అంటున్నారు మాస్టర్ KONDAPALLI SATYANARAYANA గారు అనొచ్చు. ఒకటి డబ్బులు పోతే ఆడు అక్కడ ఏడుస్తాడు, డబ్బులు పోయినోడు ఏం చేస్తారు, ఇంటికి తీసుకొచ్చి సంతోషంగా ఉంటారు. ఈడి తెల్లారి పోతాయి ఇక పోయే అవకాశం ఉంటుంది కదా ఒక్కోసారి. ఈడు ఆ తెల్లారి ఏడుస్తారు, ఆడికో రావచ్చు. గెలుపు ఓటలు సహజం. గెలిచినోడేమో ఆడా నవ్వుతురు, ఆడు తలదించుకుంటారు, పోతే పోయిందే అని కొంతమంది ఏదో అనుకుంటారు. కానీ బాధపడవచ్చు. అట్లా బాధ కాసేపు ఉంటుంది సార్, ఎంత బాధ లేని మనిషి లేడు సార్. ఇది వ్యసనంగా మారకూడదు మనకి. ఆ 3 రోజులు జాగ్రత్తగా ఎక్కువ పందాలు కాయకుండా వేసుకోమని నా కోరిక సార్. ఎందుకు మనకు సింపుల్లో ఎంతోమంది వ్యసనంగా మారకూడదు. కోడి పందెం అనేది వ్యసనంగా మారకూడదు. సరదాగా వేసుకున్నట్టు సరదాగా ఉందాం, అంతేనా? ఎక్కువ పందాలు కోట్లు కోట్లు అంటే డబ్బు అంటే లెక్కలేని వేస్తారు సారు. అడుగు ఒక పక్క నుంచి వస్తూ ఉంటుంది డబ్బులు. మధ్యతరగతి వాళ్ళు వేయొద్దు పందాలు ఎక్కువ, ఏదో సరదాగా ఒక 500 1000 అంతకంటే ఎక్కువ వద్దు. మనం సంపాదించుకోవాలంటే చాలా కష్టం సార్. రూపాయి విలువ ముందు ముందు ఎంత విలువ ఉంటుందో రూపాయికి, రూపాయలు అంటే మనం ఏం చేయలేము సార్. పైసాక పరమాత్మ హే అన్నారు. డబ్బులుంటే కదా సార్ మనం ఈ కళ్ళజోడు కొనుక్కున్న డబ్బు, ఈ బట్టలు వేసుకుంటున్న డబ్బు, ప్రతిదీ డబ్బు. మన జీవితం డబ్బుతో ముడిపడింది. అట్టనే డబ్బుని ప్రేమించకూడదు సార్. డబ్బు జీవితంలో ఒక భాగం సార్. అది డబ్బుని ప్రేమించే వరకు ప్రేమించు, డబ్బుని వదిలిపెట్టుకోకూడదు. ప్రేమించవద్దంట. డబ్బుని ప్రేమించు, మనిషిని ప్రేమించు. డబ్బు మనం ఆడిచ్చినట్టు ఆడిది. డబ్బు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. చూసారా, డబ్బు మనం మంచికే ఉపయోగిద్దాం. మీ అందరికీ 2025 నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలానే ఈరోజు అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ తెల్లారితే మళ్ళీ 12 గంటలు దాటితే, ఒక్క క్షణం దాటిన మళ్ళీ 12 గంటలు అయితే ఏమవుతుంది, మీకు సంక్రాంతి వస్తుంది. మళ్ళీ ఆ 12 గంటలు దాటితే కనుమ, ఎల్లుండే Kanuma. <laughs> Sir king of king లాగా ఉండాలి మనం బ్రతికినంతకాలం. ఎవరికి తల ఉంచకూడదు. కష్టపడు, రూపాయి తెచ్చుకో, తప్పులేదు. ఉన్నదంతా సంతృప్తి చెందు, చక్కగా జీవించు. మానవత్వం దానవత్వం ఉండాలి సార్ ప్రతి మనిషికి. అంటే సత్యనారాయణ మానవత్వం అనుకోవచ్చు, అది మీకు తెలుసు సార్. అదినే మనకు మనం పొగుడుకోకూడదు సార్. ప్రజలకే తెలియాలి మనం అంటే ఏంటో. అంతేగాని మనం ఏదో హెచ్చుగా కళ్ళజోడు పెట్టుకుంటాం, చక్కగా మాట్లాడుతుంటాం. 47 ఎన్నో బాధలు పడితే ఈ 47,000 మంది నా మీద నమ్మకంతో సబ్స్క్రైబ్ చేశారు సార్, నాకు బాగుండేను. నేను పుడతా పుడతా ఏం డ్యాన్స్ నేర్చుకోవాలా, కామెడీ నేర్చుకోవాలా, మాట్లాడటం నేర్చుకోవాలా. చేస్తూ ఉంటే అదే వస్తుంది సార్. చేయకపోతే ఏదీ రాదు. ఇంట్లో కూర్చుంటే పరమబుద్ధం అయిపోతాం, చేస్తుంటే అదే వస్తుంది. మనిషి చనిపోయే వరకు ఏదో పని చేస్తూ ఉండాలి, అప్పుడు మనిషికి విలువ ఉంటుంది. ఎవరైనా సరే ఏదో ఒకటి. మరీ లేవలేనప్పుడు అంటే ఆ 4 రోజులు రెస్ట్ తీసుకోవచ్చు సరదాగా, ఆ కబుర్లు ఈ కబుర్లు. నువ్వు ఏదో పని, నువ్వు ఏం పని లేదు, నీకు అన్నీ జరుగుబాటు ఉండయి, మంచి మాటలు చెప్పు నలుగురికి సాయం, అది కూడా అది మంచిదే. నువ్వు మంచి మాటలు చెప్పు, ఇలా బతుకు అలా బతుకు మంచిగా బతుకు అంటే తప్పు లేదు. నువ్వు బ్రతుకు, ఎదుటి వాళ్ళకి మంచి సలహాలు ఇవ్వు, అంతేగాని అన్నం పెట్టేది. రైతును మర్చిపోవద్దు సార్ మీరు. రైతు ఏమి పండిస్తాడు? వరి పండిస్తాడు, జొన్న పండిస్తాడు, మొక్కజొన్న పండిస్తాడు, రాగులు పండిస్తాడు, సజ్జలు పండిస్తాడు, తదితరులు పండిస్తాడు, గోధుమలు పండిస్తాడు, ద్రాక్ష పండిస్తాడు, తెల్ల ద్రాక్ష పండిస్తాడు, సార్ పొగాకు పండిస్తాడు, మిర్చి పండిస్తాడు, బొప్పాకాయలు పండిస్తాడు. ఎవరు ఎన్ని చేసేది? మనమే. ఈ చేసేవాళ్ళు ఏమంటారు? రైతులు. రైతులు ఎంత రాజ్యం లేదు సార్. రైతు అంటే నాకు చాలా ఇష్టం సార్. మీరు నమ్మండి నమ్మకండి, that's all right. నా వీడియోని, ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి సార్. నేనంత గొప్పవాడిని కాదు, ఏదో తెలిసిన జ్ఞానంలో కొంచెం చెబుతున్నాను సార్. జ్ఞానంలో మనం నీటి బుడగ లాంటి వాడం సార్. ఈ జ్ఞానం అనేది నేర్చుకోవడానికి మనిషి జీవితం సరిపోదు సార్. 100 సంవత్సరాలు కాదు, 1000 సంవత్సరాలు బతికినా అనంతమైనది జ్ఞానం. కొన్ని నేర్చుకుంటాం సార్. అది ఈ అనంతమైన జ్ఞానంలో మనం నీటి బుడగ లాంటివి. మన జీవితం ఎంత సార్, నీటి బుడగతో సమానం. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. అందుకని మనం మంచి చేతనైతే మంచి చేద్దాం, ఎవడికి కీడు చేయొద్దు. కష్టపడుతూ ముందుకెళ్ళిపో, దేవుడు నీకు కలుగజేస్తాడు. అంతేకాని కూర్చొని నాకు దేవుడు ఇస్తాడంటే అది వేస్ట్ మాటలు. నువ్వు కష్టపడు, పదింతలు ఇస్తాడు దేవుడు. నువ్వు కష్టపడకుండా ఏమి ఇవ్వడు. నేనైనా అంతే సార్, ఎవరైనా అంతే. దీన్ని నమ్మొద్దు సార్, శరీరాన్ని. మనసును నమ్ముకోండి, హాయిగా జీవించండి. పునర్జన్మ అంటూ ప్రతి మనిషికి ఉంటుంది. ఆ జన్మలో ఏమై పుడతామో ఎవరో చూడాలి. నేను చూశాను సార్, చనిపోయిన వాళ్ళకి తెలుస్తుంది. పునర్జన్మ ఉంటుంది ప్రతి మనిషికి. పునర్జన్మ బైబిల్ ఏం చెబుతుంది? స్వర్గలోకానికి వెళ్తారు, లేకపోతే ఆ పరలోకంలో ఉన్న మా తండ్రి అంటారు. నేను యేసుప్రభు గారిని తిట్టలేదు సార్, యేసుప్రభు గారిని నాకు ఇష్టమే. మరి పురాణాలు ఏం చెబుతున్నాయి? మళ్ళీ పునర్జన్మ, మళ్ళీ మనిషి కావాలంటే మనిషిగా పుట్టొచ్చు, లేకపోతే కుక్కగా కావాలంటే కుక్కగా పుట్టొచ్చు. పాపాలు చేస్తేనేమో నూనెలో వేస్తారు, దండిస్తారు, ఇదంతా చేస్తారు, ఏయో చెప్తూ ఉంటారు పురాణాలు. ఏది కరెక్ట్ ఏది అనేది కాదు మనకు ముఖ్యం. ప్రతి మనిషి మంచితనం, మానవత్వం ఈ రెండు ఉంటే చాలు సార్. మంచితనం అంటే ఏంటి? నీదంతా తీసుకుపోయి జనాలు పెట్టమని కాదు. మంచి సలహా ఇవ్వు, అందరితో మంచిగా ఉండు, ప్రేమగా ఉండు, కళ్ళ కాపడం లేకుండా చక్కగా మాట్లాడు. నీదంతా తీసిపోయి దేవుడు వాళ్ళకి పెట్టమంటలా. మంచి సలహా దానివల్ల 10 మందికి ఉపయోగం ఉంటుంది. నువ్వు సహాయం చేయకపోయినా సరే మంచి సలహా ఇయ్యి, అది కావాల్సింది. చేతనైతే 1 రూపాయలు ఏదో ఓ 10 పైసలు, 10 పైసలు ఉందా అనుకోవచ్చు సార్, 10 పైసలు లేదు, రూపాయలు అర్ధ రూపాయి, అర్ధ రూపాయి కూడా లేదు, రూపాయి, రూపాయలు ఒక రూపాయి ఉంది, ఒక 10 రూపాయలు సంపాదించి 1 రూపాయి దానం చేయి చేతనైతే, లేకపోతే సహాయం చేయకపోయినా కీడు మాత్రం చేయొద్దు. అది నేను కోరుకునేది ప్రతి ఒక్కరికి. ఈరోజు భోగి మంటలో తెల్లవారుజామున వేసుకోండి సార్, మంచిది, చాలా మంచిది. వేకువజామున 12 దాటింది వేసుకోవచ్చు, కాసేపు మళ్ళీ పడుకోండి. 12 దాటితే భోగి మంటలు వేసుకోవచ్చు. ఇవాళ భోగి కాబట్టి భోగి మంటలు ఉదయం పూట ప్రాత వేసుకుంటే చాలా మంచిది. భోగి మంటలు వేసుకోవడం వల్ల ఏంటంటే అది ఒక శాస్త్రం, ఫస్ట్ నుంచి వస్తుంది, మీ అందరికీ తెలుసు. శాస్త్ర ప్రకారంగా మనం దీన్ని ఎప్పుడు కొన్ని చాలా సంవత్సరాలు బట్టి చేసుకుంటాం అన్నమాట సంక్రాంతి. సరే సరే అట్లా చెప్పుకుంటూ పోతే మన జీవితం చాలు. మీ అందరికీ తెలుసు, నేనేం గొప్పవాడిని కాదు, మీలాంటి వాడిని. మీరు కూడా ఒక మంచి కాన్సెప్ట్ కోసం చేసుకొని చక్కగా యూట్యూబ్ పెట్టుకోండి, మీరు కూడా పాపులర్ అయ్యి డబ్బులు సంపాదించుకోవచ్చు. నిరుత్సాహపడద్దు. సంవత్సరంలో 4000 గంటల పెద్ద వీడియోల ద్వారా సంవత్సరంలో 4 సార్లు 3 నెలలు 3 నెలలు చొప్పున 4 సార్లు ఛాన్స్ ఉంటుంది. కోటి వ్యూసా, ఈ రెండిట్లో ఏదైనా మనకి మానిటైజేషన్ అయిపోతుంది. Okay sir, thank you sir, thank you very much. మీ అందరికీ ప్రతి ఒక్కరూ మొట్టమొదటిగా చూసిన వారు KONDAPALLI SATYANARAYANA YouTube channel subscribe చేయండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే చాలు. తర్వాత ప్రతిరోజు ఖాళీగా ఉన్నప్పుడు లైక్, షేర్, కామెంట్ పెట్టండి. పెద్ద వీడియోలు దయచేసి ఒక కనీసం ఒక 5 నిమిషాలైనా చూడండి సార్. చూసిన వాళ్ళు కొంచెం నాకు వాచ్ టైం పెరుగుతుంది. నాకు ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు సార్, మానిటైజేషన్ అవ్వాల, లేట్గా చేయించుకున్నాను సార్. అక్కడి నుంచి లెక్కేసుకుంటున్నాడు. ఏం చేశాను సార్, 47 మంది బోల్డంత వ్యూస్ ఉంది. నాయి తెలియక 200, 250 వీడియోలు నాయి డిలీట్ అయినాయి సార్. కాపీ రైట్స్ తీసి పారేసా. అయ్యో ఇంకా ఇప్పుడు దాకుంటే నా ఛానలే డిలీట్ అయ్యేది సార్. దేవుడు అదృష్టం, నా ఎందు దేవుడు నన్ను కనుకరించి నాది డిలీట్ అవ్వకుండా పోయింది ఛానల్. మీరు అట్లా తప్పుగా చేయకూడదు. కాపీ రైట్స్ కానీ వెయిట్ లిస్ట్, షార్ట్స్ వీడియోస్ ద్వారా వెయిట్ లిస్ట్ వస్తాయి, అవి తీసేయండి. కాపీ రైట్స్ వస్తే వాటిని కూడా డిలీట్ చేయండి. ట్రాలింగ్ వీడియోస్ ఒక దేశాన్ని గురించి కానీ, ఒక మతాన్ని గురించి కానీ, ఒక వ్యక్తిని గురించి కానీ కించపరుస్తూ మాట్లాడకూడదు. అది ట్రాలింగ్ వీడియోస్. అలాంటివి చేయొద్దు మీరు. ఉంటాను sir, thank you sir, thank you very much. అలాంటివి చేయకుండా ఉంటే మీరే హీరోలు యూట్యూబ్లో. ఉంటాను sir, thank you sir, thank you sir, thank you very much. మీ అందరికీ నూతన సంవత్సర మరియు భోగి శుభాకాంక్షలు.